కథ పేరు మూడు శిక్షలు. కథను రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. ఒక ఊరిలో రామదాసు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర చాలామంది పనివాళ్ళు పనిచేస్తూ ఉండేవారు. అతి అతని దగ్గర పనిచేసే వారిలో చాలామందిలో కనకయ్య ఒకడు. కనకయ్య బాకీలు వసూలు చేసుకుని వచ్చేవాడు. నమ్మకంగా పనిచేసేవారికి రామదాసు మంచి జీతాలు ఇచ్చేవాడు. అలాగే మోసం చేసేవారిని, నమ్మకంగా పనిచేయని వారిని కఠినంగా శిక్షించేవాడు. అందుచేత అతని దగ్గర అందరూ నమ్మకస్తులు, కష్టపడి పనిచేసేవారే ఉండేవారు. వాళ్లను అతను ఎంతో అభిమానంగా కూడా చూసేవాడు. బాకీలు చెల్లించని చెల్లించాల్సిన వాళ్ళు కొందరు బాకీలు చెల్లించకపోయేసరికి వాళ్ళు దుకాణానికి వచ్చినప్పుడు వారిని మీకు ఇంకా పై మీరు ఇంకా పైకం చెల్లించలేదు, ఈసారి ఆలస్యమైంది అన్నాడు మొహమాట పడుతూ. అదేమిటి రామదాసు గారు, మేము కనకయ్య చేతికి ఇచ్చేసామే అన్నారు వాళ్ళు ఆశ్చర్యంగా. సరే అయితే ఏమీ అనుకోకండి, నేను కనకయ్య గారు తీసుకుంటాను అని అన్నాడు. అలా ఐదారు మంది దగ్గర బాకీ వసూలు చేసేడే కానీ రామదాసుకు డబ్బు ఇవ్వలేదు కనకయ్య. ఒకరోజు రామదాసు కనకయ్యను నిలదీశాడు. అయ్యగారు, అత్యవసరంగా డబ్బు అవసరం వచ్చి వాడుకున్నాను, ఇచ్చేస్తాను అన్నాడు నెమ్మదిగా తలదించుకుని. నువ్వు డబ్బు ఇవ్వ ఇవ్వకపోవడంలో తప్పు లేదు, నాకు చెప్పకపోవడమే తప్పు. నీవు చేసిన పనికి నేను పెద్ద మనుషుల దగ్గర తలదించుకోవాల్సి వచ్చింది. నీవు అడిగితే నేను ఇవ్వనా? నీవు చేసిన పనికి శిక్ష అనుభవించవలసినది అని రామదాసు అన్నాడు. నా దగ్గర పని చేస్తావా, వెళ్ళిపోతావా అని రామదాసు అడిగాడు. పని చేస్తానండి, నేను మానేయను అన్నాడు. అయితే నీకు మూడు శిక్షలు విధిస్తున్నాను, నీకు ఏది సమ్మతమో ఆలోచించుకో అన్నాడు. ఎదురుగా ఉన్న పార్కు చుట్టూ పదిసార్లు పరిగెట్టాలి, లేదా పది కొ కొరడా దెబ్బలు తినాలి.
లేకపోతే రెండు వేల రూపాయలు కట్టాలి నాకు అన్నాడు. నీకేది సమ్మతమో అది చేసి పనిలో చేరు అన్నాడు. పార్కు చుట్టూ తిరుగుతానని చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. నాలుగు సార్లు పరుగు పెట్టేసరికి కాళ్ళు నడుము నొప్పి పెట్టి పరుగు పెట్టలేక నేను కొరడా దెబ్బలు తింటాను అన్నాడు. అలాగే రెండు మూడు సార్లు కొరడా దెబ్బలు తినేసరికి ఇంకా అతని వల్ల కాలేదు. గట్టిగా అరుస్తూ పడిపోయేవాడు ప పడిపో పడిపోయాడు. ఇది తన వల్ల కాదు అని అనుకున్నాడు. మూడవ శిక్షగా ఆఖరికి రెండు రూపాయలు కట్టి పనిలో చేరిపోయాడు. అనాలోచితంగా మూడు శిక్షలు అనుభవించాల్సి వచ్చింది కనకయ్య. కనకయ్యను బాధ పెట్టడం రామదాసు ఉద్దేశం కాదు. ఈరోజు ఒకరిని వదిలిపెడితే రేపు మరొకళ్ళు ఇదే పని చేస్తారు. అలా జరగకుండా ఉండటం కోసమే నేను శిక్షలు విధించాను. రామదాసు చేసిన దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే తన దగ్గర పనిచేసే పని వాళ్లకు మంచి జీతం ఇస్తాడు, ఎక్కువ పని చెప్పడు, అభిమానంగా చూసుకుంటాడు. అలాంటి వాళ్లను మోసం చేయడం తప్పు కదా. మొదటే రెండు వేల రూపాయలు కట్టేసి పనిలో చేరిపోతే కనుక కనకయ్యకు రెండు శిక్షలు తప్పేవి. ఏది ఏమైనా ఆ రోజు నుండి కనకయ్య నమ్మకంగా ఎంతో కాలం రామస రామదాసు దగ్గర పనిచేసి మంచి పేరు డబ్బు సంపాదించుకున్నాడు.